హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఏంటి పనస తొనలు తీసుకుంది, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? నేనేం చేయట్లేదండి. పనసపండు పిల్లలు ఇష్టపడితే మేము చర్చి నుండి వచ్చేటప్పుడు కారులో చూసి ఆ పక్కన బండ్లో అమ్ముతున్నారండి. ఒక్కొక్క తొన 5 రూపీస్ అన్నారు. ఇంకా మనం ఇంటిల్లి పాది కొనుక్కోవాలంటే సుమారుగా మనకు ఈజీగా ఒక 500 వరకు కావాల్సి వస్తుంది. ఒక్కొక్కరు ఒక తొనతో ఇడిచిపెట్టరండి, ఒక 10 అన్నా కావాలి. అందుకని ఇలా కాదని చెప్పి నేను ఒక ఫ్రూట్ కొనుక్కొచ్చాను. పండే కొన్నాను. 150కి ఇచ్చారు. 180, 200 చెప్పి 150కి ఇచ్చారు. ఇదిగోండి ఈ పండు. ఇంకా నేనైతే పనసపండు ఎప్పుడు కోయలేదు, ఫస్ట్ టైం కోస్తున్నాను. దానికి పాలు వస్తున్నాయని కింద పేపర్లు వేసుకొని సాప మీద కత్తికి చేతులకు అంతా ఆయిల్ పూసుకున్నాను. మా అమ్మ చెప్పింది అలా పూసుకోవాలని. పక్కనైతే తొనలేయడానికి డేక్షా అయితే పెట్టుకున్నాను. ఇదేదో యాపిల్ లాగా ఒక సైడ్ ముక్కను కట్ చేసేసుకోవచ్చు అని చూస్తే అస్సలు రాలేదండి. ఇంకా కత్తి కూడా విరిగిపోతుందేమో అని భయం వేస్తుంది. అందుకు మా అమ్మని ఇంకా వేరే కత్తి ఏమన్నా ఉందామా అని అడిగితే ఒక కత్తి ఉంది, అది ఎక్కడుందో తెలియదు, కానీ నేను చూసి తీసుకొస్తాను, నువ్వు అలాగే చిన్నగా ట్రై చేస్తుండని చెప్పి అమ్మ వెళ్ళింది. అమ్మకు ఆ కత్తి దొరికితే ఇంకా మనం ఈరోజు పండు కోసుకొని పండగ చేసుకోవచ్చు హ్యాపీగా. మొత్తానికి అమ్మ అయితే వెతుకుతుంది. ఆ కత్తి దొరకంగానే మనం కోసుకుందాం. దీనివల్ల చాలా ఉపయోగాలంట. సీజన్ వస్తే మటుకు ప్రతి సీజన్లో దొరికే ఫ్రూటు ఖచ్చితంగా కొనుక్కొని తినండి. ఇది మలబద్ధకాన్ని నిరోధిస్తుందంట. మలబద్ధకం ఉన్న వాళ్ళు తింటే ఫ్రీ మోషన్ అవుతుందంట. పిల్లలకి అరుగుదల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందంట అండి. ఖచ్చితంగా కొనుక్కొని ఈ పండు తినండి. ఇంత పెద్ద పండుకి చిన్న కత్తి ఎక్కడ సరిపోతుంది. దొరికిందామా? మొత్తానికి అమ్మకు దొరికిందండి. చూద్దాం, ఆ కత్తితో కట్ చేద్దాం. మొత్తానికి మంచి కత్తి తెచ్చిందండి మా అమ్మ. ఇప్పుడు ఆ కత్తిని చూపిస్తాను చూడండి మీకు. బాగా బలంగా ఉంది, బాగా కట్ చేయడానికి. దానికోసం దానికి కూడా కొంచెం ఆయిల్ పోసుకొని మనము ఇంకా మొత్తము చేతులకు పూసుకొని కత్తికి కూడా ఆయిల్ పూసుకొని మొత్తం పండునైతే కట్ చేద్దాం. కట్ చేయడం అనకూడదండి, నరకాలి అనాలండి. అంత గట్టిగా ఉంది ఆ పండు, పనస పండు అండి. అబ్బో చాలా బలంగా ఉంది. ఎందుకంటే దానికి చాలా ఎక్కువ పాలు ఉన్నాయండి. అందుకు కత్తి ఖచ్చితంగా చూడండి, కత్తి చూసారు కదా, కత్తి ఖచ్చితంగా ఆయిల్ పూసుకొని ఇలాగ కట్ చేయాలి. ఇలాగా గట్టి కత్తి అయితేనే పండు కట్ చేయడానికి వస్తుంది. అదే పండిపోయిన పండు అనుకోండి, వీడియోలో ఈజీగా చూపించేస్తున్నారు, ఇట్లా తొక్క తీసేస్తే తొనలు ఊడి పడిపోతున్నాయి. కానీ ఇంకా కొంచెం పండాల్సి ఉన్నట్టుందండి ఇది. చూద్దాం, లోపలైతే పచ్చిగుందో పండుగుందో తొనలను చూస్తే తెలుస్తుంది మనకి.
ఇప్పుడైతే ఇంకా చాలా బలాన్ని ఉపయోగించి, ఆ కత్తిని ఉపయోగించి మొత్తానికి పండునైతే కట్ చేస్తున్నాను. పర్వాలేదండి, కట్ అవుతుంది. ఇదిగోండి, తొన ముక్క కూడా కింద పడింది. బలంగా లాగైతే నేను ఇంక ఇది లోపల మధ్యలో భాగంలో కాండం ఉంది కదండి, ఆ కాండం చాలా గట్టిగా పట్టుకొని ఉందండి పండుని. లాగుదాం మొత్తానికి. ఎట్టయితేనే మనం ఈ పండు తినాలి కాబట్టి ఇంకా ఇంకా ఇప్పుడు కట్ చేసుకోక తప్పదు. బాగానే ఉందండి, లోపల ఎల్లో కలరే ఉంది. దీన్ని నాలుగు చేయాలని చూస్తే కూడా అట్ట కూడా రావట్లేదు. మొత్తానికి లాగుతున్నాను, చూద్దాం. పనసపండు కట్ చేయడం ఇంత కష్టమా అండి నిజంగా? నాకు అదే అర్థం కావట్లేదు. పండు కొనుక్కుంటే సరిపోదు, మనం దీన్ని కట్ చేయడం కూడా రావాలి. యూట్యూబ్లో చూస్తేనేమో చాలా ఈజీగా కట్ చేయొచ్చు అని చూపిస్తున్నారు. చూడండి ఎంత పాలు ఉన్నాయో, జిగట జిగటగా అది గమ్లాగా కరుసుకుంటుంది కూడా కత్తికి. మొత్తానికి చీలుస్తున్నానండి. ఎట్టైనా నేనైతే వదిలిపెట్టనండి, ఇది పండు ఖచ్చితంగా కట్ చేయాలి, పిల్లలకి ఇవ్వాలి. కానీ చాలా పెద్ద పండే వచ్చిందండి. చూడండి, నేను ఎన్ని కోణాలు కోణాలు కట్ చేసేసాను కత్తితో, చిన్న కత్తితో అయినా కూడా రాలేదు. మొత్తానికి కత్తితో అయితే ట్రై చేస్తున్నాను, చూద్దాము దీన్ని. ఇంక ఇదైతే నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఫస్ట్ టైంకి వస్తున్నాను కదా, ఇది స్కిన్కి తోలుకి అతుక్కునే ఉంది. మధ్య భాగంలో ఉంటుంది కదండి బెరడులాగా, అది కొమ్మలాగా, దానికి అతుక్కునే వచ్చినాయండి తొనలు. వీటి బాండింగ్కి మెచ్చుకోవచ్చండి. ఎంత కష్టమైందంటే నాకు కట్ చేయడానికే చాలా కష్టం అనిపించింది.
మీకు చూపిస్తాను, ఇదిగోండి ఇదిగోండి, కష్టపడి కాళ్ళు చాపుకొని కాళ్ళు ముడుచుకొని మొత్తానికి రెండు ముక్కలు అయితే చేసినాను తొనలు. మా అమ్మ అయితే ఒకటి శాంపిల్ చూద్దామని తీస్తుంది. ఇంకా ఇట్లాగా సగం సగం విత్తనాలతో కూడా కట్ అయిపోయింది. దీన్ని ఎట్లా కట్ చేయాలో తెలియక ఇప్పుడు చిన్నగా చూసి తీస్తాను. అన్నీ తీసినాక చూపిస్తాను మీకు.
నాకైతే బాగానే ఉన్నాయి తొనలు, ఏం పాడైపోలేదు. పండు సరిగా పచ్చిగా ఉందేమో అనుకున్నాను, కానీ చాలా తీయగా ఉన్నాయండి తొనలు. బాగా ఆరోగ్యంగానే ఉంది పండు. కొనుక్కున్న దగ్గర కూడా ఆ పిల్లోడి దగ్గర ఒక 5-6 పళ్ళు నేను టెస్ట్ చేశాను. బాగా ఎర్రగా బాగా ఎల్లో కలర్ ఉన్న తొనలు అనేది కట్ చేస్తున్నాడు. అలాంటిది దానికోసం ట్రై చేస్తే నాకు ఈ పండు అయితే మంచి పండే వచ్చింది. బాగా చాలా ఇబ్బంది అనిపించిందండి కట్ చేయడానికి, తినడం సులభం కానీ. ఇంకా చూడండి, నేను ఈ కాలు భాగంలో తీస్తేనే నాకు ఈజీగా 10, 12 వరకు వచ్చినాయి. సగం సగం పండులో కాలు భాగం అండి ఇది, నాలుగో వంతు. బాగానే వచ్చినాయండి. ఇంక వీటి వరకు తీసి పిల్లలకి పూటకి ఇచ్చేసుకొని ఇంకా రోజు కొంచెం కట్ చేసుకొని తినచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజులైనా ఏం అవ్వదండి. తొనలు తీసి కూడా పెట్టుకోవచ్చు, కానీ పండుతో పాటు పెట్టుకుంటే ఇంకా కొంచెం బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో తొనలు, మంచి ఆరోగ్యంగా ఉన్నాయండి. ఒక్కటి కూడా నాకు చెడిపోయినది రాలేదు లోపల. పండు అయితే పైన కొంచెం అక్కడక్కడ ఎర్రగా అక్కడక్కడ నల్లగా అయిపోయినట్లు అలాగ ఉంది, కానీ అది బాగా స్వెటర్ ఉన్నట్లుందండి. అది పైన భాగము భలే మంచి ప్రొటెక్షన్ ఇస్తుంది తొనలకి. ఇంకా లోపల అంతా ఇంకా ఇలాగ తీసుకొని మేము ఈ డేక్ష నిండా అవుతాయేమో అనుకున్నాను, కానీ చూడండి సగం పండులో కాలు భాగంలో నుండి తీస్తే ఇన్ని వచ్చినాయి. ఇంకా పిల్లలకి ఈ విత్తులతో పాటు ఇస్తే ఈ విత్తనాలు తినేసి ఇంట్లో ఉంటే అక్కడక్కడ పడేస్తారు కాబట్టి నేను అన్నీ ఒక గిన్నెలోనే విత్తనాలన్నీ తీసేసి ఇలాగ ఇవ్వాలని తీస్తున్నాను. చాలా తీయగా అయితే ఉంది, మంచి ఆరోగ్యం అంటండి. ఈ పండు ఉపయోగాలు కూడా నేను స్టార్టింగ్లో చెప్పాను కదా. ఈ సీజన్లో దొరికే ప్రతి ఫ్రూట్ తినాలని నేను ఎప్పుడు చెప్తాను. వెజిటేబుల్ కానీ, ఫ్రూట్ కానీ, లీవ్స్ కానీ ప్రతి ఒక్కటి మనకి సీజన్లో ఏ టైంలో మనకు దొరికేటివి అవి ఖచ్చితంగా తినాలి. అందుకనే మేము ఈ పండును కొనుక్కొచ్చి ఈ పండు అంతా <laughs> ఓపెన్ చేసి తినేయాలని ఇంకా అన్నీ సిద్ధం చేస్తున్నాను పిల్లలకి ఇవ్వడానికి. మీరు కూడా ఇలాగే సీజన్లో దొరికే ప్రతి ఫ్రూట్ తెచ్చుకొని తినండి. పండ్ల వల్ల చాలా ఉపయోగాలు. ఈ విత్తనాలతో కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మనకు పండు వచ్చింది కాబట్టి ఈ విత్తనాల కర్రీ కూడా నేను చేసి పెడతాను, మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇవైతే ఇలాగ సులభంగా మేము చిన్నప్పుడైతే గింజలు నిప్పుల్లో వేసి కాల్చుకునే వాళ్ళమండి కట్టెల పొయ్యిలో. అప్పుడు అన్నీ కట్టెల పొయ్యిలే కదండి. మా అమ్మ వాళ్ళు వండేటప్పుడే మేము లోపలికి గింజలు విసిరేసేది. కొద్దిసేపు ఉన్నాక అమ్మ అవి తీసి ఇవ్వా అని కర్ర తీసుకొని ఆ గింజలు బయటికి లాగేసుకునేది. లేదా మా అమ్మ అన్నీ తోసేసిస్తే అబ్బా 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 అనుకుంటే చేతిలో వేసుకుని అరచేతులు కాలుతున్నా కూడా అలాగ ఒలుసుకొని తినేవాళ్ళము. ఇంకా లేదా వంట అయిపోగానే ఆ నిప్పులు అలాగే ఉంటే మా అమ్మనే ఒక 10-15 విత్తనాల వరకు ఆ నిప్పుల్లో వేసి అన్నీ కాల్చి ఇచ్చేది. చాలా చిన్నప్పుడు మెమరీస్ కూడా చాలా ఉన్నాయి పనస విత్తనాలతో. మా అమ్మ పనస విత్తనాలతో కర్రీ కూడా చేసింది ఒకసారి, నాకు అది గుర్తుంది. ఇంకా ఈసారి మనమైతే చేసుకుందాం పనస విత్తనాలతో ఏం చేయాలో. చాలా వచ్చినాయి కదా. దగ్గర దగ్గర నాకు ఒక పండుకి ఈజీగా 150 తొనలు వచ్చింటాయండి. అందుకే మనము ఒక తొన అమ్మితే 5 రూపాయలకు అమ్ముతున్నారు బయట. అదే పండు తెచ్చుకుంటే నేను 150 రూపాయలకు పండు తెచ్చుకున్నాను. దగ్గర దగ్గర 150 తొనల వరకు వచ్చినాయి నాకు పండంతా తినేసరికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సీజన్లో దొరికే ప్రతి ఫ్రూటు పిల్లలకు కొని పెట్టండి. మనం తినడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. క్యాన్సర్ని నివారిస్తుందంట, ఇంకా మనకి మెగ్నీషియం, పొటాషియం ఇంకా చాలా అందుతాయంట ఈ పండు ద్వారా. పిల్లలకు మనకు అందరికీ తినడానికి ఎవరికి పండు అంటే ఇష్టం ఉండదండి. చక్కగా ఈ పండును కొనుక్కొని ఒక పండే కొనుక్కోండి, 2-3 రోజులు కాదు 10 రోజులు ఉన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెడిపోదు. పిల్లలకి రోజుకు ఒక 10 తొనల వరకు ఇవ్వచ్చు, హ్యాపీగా తింటారు. మంచి అరుగుదలకు కూడా బాగా పనిచేస్తుందంట, మలబద్ధకాన్ని కూడా తొలగిస్తుందంట. పిల్లలకి ఎవరికన్నా మోషన్ రాని వాళ్ళకి ఇలాంటి పండ్లు కొనిపెట్టండి. ఒక తొన కొనిస్తే, 2 తొనలు కొనిస్తే పిల్లలకి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఒక పండు కొనుక్కున్నామంటే పిల్లలం పెద్దలం అందరము ఒక వారం వరకు మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కట్ చేసుకొని తినచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.